వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా గాజువాకలో ముస్లిం సోదరులు భారీ శాంతి ర్యాలీ చేపట్టారు. మైనార్టీస్ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో యాభై ఐదు మసీదులకు చెందిన కమిటీలు, యువ సంఘాలు, ముస్లిం మత పెద్దలతో పాటు పెద్ద సంఖ్యలో ముస్లిం మహిళలు, వృద్ధులు పాల్గొనడం విశేషం. దీంతో గాజువాక రోడ్లన్నీ జన ప్రవాహాన్ని తలపించాయి. న్యూ గాజువాకలోని సయ్యద్ మదీనా షా దర్గా నుంచి ప్రారంభమైన ర్యాలీ ఎన్హెచ్ సిక్స్టీన్ రోడ్ లంకా మైదానం తిరిగి పాత గాజువాక నుంచి బీసీ రోడ్ జంక్షన్ వరకు దాదాపు ఐదు కిలోమీటర్ల పొడవునా సాగింది. ఈ సందర్భంగా వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేయాలని ముక్త కంఠంతో నినాదాలు చేస్తూ ముస్లిం సోదరులు ముందుకు సాగారు. ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేయాలనే ప్లకార్డులు, జాతీయ జెండాలు చేపట్టి ప్రదర్శించారు. ఈ ర్యాలీకి మద్దతుగా పలు పార్టీలు, సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
మిత్రులారా, ఈ రోజు వేలాది మందితోటి గాజువాకలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు అందరూ కలిసి ఐకమత్యంగా భారీ ఎత్తున నిరసన ప్రదర్శన కూడా చేయడం జరిగింది. కేంద్ర బీజేపీ సర్కారు తీసుకొచ్చినటువంటి ఈ వక్ఫ్ బోర్డు సవరణలు పూర్తిగా రద్దు చేయాలనేటువంటి ఒకే ఒక డిమాండ్ తోటి ఈ కార్యక్రమం జరిగింది. సుప్రీంకోర్టు కేంద్ర బీజేపీ సర్కారుకి చెమట చెంప చెళ్ళు అనిపించేలాగా నిన్న వాదనలు అనేటువంటి కూడా చర్చింది. ఆ తీసుకొచ్చినటువంటి సవరణలు అనేటువంటి పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటివి, వాటిని రద్దు చేయాల్సిందే అనేటువంటిది ఘంటాపథంగా చెప్పింది. బీజేపీ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఒక్క నిమిషం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ ప్రధానిగా కొనసాగటానికి అర్హత లేదనేటువంటిది కూడా ఆ తీర్పు అనేటువంటి మనకి తెలియజేస్తుంది. మూడు చెప్పారు. ఆయన చెప్పినటువంటిది వర్క్ బై the user అనేటువంటిది అది ఎన్నటికీ చెల్లుబాటు అవుతుంది. తరతరాల నుంచి వచ్చేటటువంటి దానికి ఈ రోజు దసరాలు తీసుకురామంటాం అనేటువంటిది తప్పు కాదు. హిందూ దేవాలయాలకు అలా తేగలిగిన ఒక తేగలిగిన అవసరం ఉంటుందా? తేగలిగిన పరిస్థితి ఉందా? ఎవరికి అటువంటి పరిస్థితి లేదు. అందువల్ల సరైనది కాదన్నారు. అలాగే రెండోది చెప్పారు, అలాగే ఈ వక్ఫ్ బోర్డులో ముస్లింలు కాకుండా నాన్ ముస్లింలు ఎలా పెడతారు అనేటువంటి ప్రశ్నించారు. నోరు తెల్లబోయారు, సొలిసిటర్ ఏం చెప్పలేకపోయాడు. అలాగే హిందూ దేవాలయాల్లో ఉండేటటువంటి ట్రస్ట్ బోర్డులో అది రామాలయంగా లేకపోతే అయోధ్య కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి కానీ కాశీ కాదని ముస్లింలు పెడతారా అని ప్రశ్నిస్తే నోరు ఎల్లబెట్టారు. అది తప్పు, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పారు. మూడోది చెప్పారు, ఒక దాన ధర్మాలు ఇవ్వటానికి ఐదేళ్ల పాటు సర్టిఫికేట్ తీసుకోవాలంటే ముస్లిం అయి ఉన్నటువంటి అది ధర్మమా? అది తప్పు కదా, రాజ్యాంగ విరుద్ధం అనేటటువంటి ఈ మూడు ఏదైతే గుండెకాయ లాంటి ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా సవరణ చేసినటువంటి తప్పు పెట్టారు. వాటిని విత్డ్రా చేయాలనేటువంటి కూడా డిమాండ్ చేస్తారు. ఈ రోజు ఇంతటితో ఆగదు, ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుంది. త్వరలోని విశాఖ జిల్లాలో లక్ష మందితోటి ఈ నిరసన కార్యక్రమం కూడా చేస్తామని మేము సిపిఎం పార్టీగా కేంద్ర బీజేపీ సర్కార్ని హెచ్చరిక తెలియజేస్తున్నాం.
ఈ దేశంలో స్వా రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్తుంది, ఈ ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, సమాన స్వేచ్ఛను కల్పించాలి, సమాన న్యాయాన్ని కల్పించాలి. వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ట్యాగులతో కాకుండా భారతీయులందరికీ సమాన అవకాశాలు, సమాన హోదా కల్పించాలని దేశ రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది.
యాభై ఏళ్ళు చాలా చక్కగానే జరిగాయి. గత పదిహేను ఏళ్ల కాలంగా కులం కారణంగా, మతం కారణంగా, ప్రాంతం కారణంగా ఈ దేశంలో పరిపాలనలో, ఆధిపత్యంలో, పాలకంలో ఉండాలనే ఉద్దేశంతో విభేదాలు జరుగుతూనే ఉన్నాయి. లడ్డూ పేరుతో ఆంధ్రప్రదేశ్ లో రాజకీయం జరుగుతుంది జరిగింది. మిజోరాంలో, మేఘాలయలో, కర్ణాటకలో, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రంలో మతం పేరు మీద, కులం పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద విభేదాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ఆర్సీ పేరు మీద, సిఏఏ పేరు మీద సోదరులుగా ఉన్న హిందూ ముస్లిం సోదరుల మధ్య విభేదాలు తీసుకొచ్చేటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం ఈ దేశం ఈ మధ్యకాలంలో జరుగుతూనే ఉంది. వందల సంవత్సరాలుగా, తొమ్మిది వందల సంవత్సరాలు ఈ దేశాన్ని నవాబులు పరిపాలించారు. మూడు వందల సంవత్సరాలు మొఘలాయులు పరిపాలించారు. ఈ తొమ్మిదేళ్ల కాలంలో ఎందరో మహనీయులు దేశం యొక్క సౌభ్రతత్వాన్ని, దేశం యొక్క సమైక్యతని, దేశ ప్రజల యొక్క స్వేచ్ఛని, దేశ ప్రజల యొక్క శ్రేయస్సుని కోరి కొన్ని వేల వందల ఎకరాల భూమిని విద్య కోసం, వైద్యం కోసం, సంక్షేమ పథకాల కోసం దారపోసినట్టు పోసినట్టు చరిత్ర ఉంది. వాటినే వక్ఫ్ భూములు అన్నాం. ఆ భూములు సక్రమంగా ఒక ముస్లిం ఆధీనంలో ఉన్నాయి. వాటికి ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాకముందే ఆనాడు రాజులు, చక్రవర్తులు కొన్ని నాట్లు దానం చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. అవన్నీ కాదని ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చి ముస్లింలు కాని వారిని అందులో ఇన్వాల్వ్మెంట్ చేయడం ద్వారా ఈ దేశంలో మత స్వేచ్ఛకు అడ్డు తగులుతున్నట్టుగా.
అస్సలాము అలైకుం. మైనార్టీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు ర్యాలీ జరిగింది. రెండు వందల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకుని వచ్చిన దానికి వ్యతిరేకంగా మేము ఈ నిరసన ప్రదర్శన చేశాము. సార్, మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు రాజ్యాంగంలో చేసిన సవరణలు article fourteen, fifteen, twenty six, twenty five కి వ్యతిరేకంగా ఉన్నాయండి. ఇవి మా మత సామరస్యానికి విపరీతం, మా ఆస్తులను మేము పరిరక్షించడానికి వీలు కాకుండా చేస్తున్నాయి. వీటిని రక్షించడానికి మేము ఈ ర్యాలీ చేసామండి. ఈ ర్యాలీలో పాల్గొన్నంత వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మేము ఆహ్వానిస్తున్నాం. ఇలాంటివి ఇంకా ఫ్యూచర్ లో జరగకుండా ఇప్పుడు జరిగిన చట్టాన్ని ఇమీడియట్ గా రీకాల్ చేసుకోవాల్సిందిగా సో కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా జరగకపోతే ఇలాంటి ర్యాలీలు ప్ర- ఇంకా భారతదేశంలో చాలా జరుగుతాయి అని మనం హెచ్చరిస్తున్నాం. Thank you very much sir. ఈ నిరసన ప్రదర్శనలో వచ్చిన మహిళలకి, ప్రజా సంఘాలకి, ఆ, యాభై ఐదు మసీదులకి, మసీదు పెద్దలకి, సభ్యులకి, సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాలకి, పోలీసులకి, మీడియా ప్రతినిధులకి.
हमारा है, ना तेरा है ना मेरा है, हिंदुस्तान हमारा है, ना तेरा है ना मेरा है, हिंदुस्तान। We want justice, we want.
हिंदुस्तान हमारा है। नारे तकबीर। ये वक्फ की ये वक्फ की जमीन है, मुसलमान बचाओ आओ। ये वक्फ की जमीन को मुसलमान बचाओ, आवाज उठाओ, आवाज उठाओ। नारे तकबीर, नारे तकबीर, नारे रिसालत।
जोश नहीं बस होता है, हमारी आवाज दिल्ली को जाना। अस्सलाम वालेकुम गाजुवाका। मेरे भाइयों, मेरे दोस्तों, मेरे बुजुर्गों, जो ये अंधा कानून, जो ये वक्फ अमेंडमेंट एक्ट आया, इसके वजह से हमारे मुसलमानों को बहुत सारा नुकसान है। आवाज दो, आवाज दो, We oppose, we want, आवाज दो।
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
तकदीर का काजी कहता है क्यों जुल्मत के दिन सहता है। हो तकदीर का काजी कहता है क्यों जुल्मत के दिन सहता है। अपने बच्चों के मुस्तकबिल का कातिल बन के रहता है। ना जीता है ना मरता है, क्यों हक लेने से डरता है। है हक हमारा, है हक हमारा, है हक हमारा, हम लेके रहेंगे, हम लेके रहेंगे। है हक हमारा आजादी, हम लेके रहेंगे आजादी, हम लेके रहेंगे आजादी।
नारा तकबीर, नारा तकबीर, नारा तकबीर, नारा तकबीर।
ए तायर लाहूती, उस रिज़्क से मौत अच्छी जिस रिज़्क से आती हो परवाज में कोताही। वो दौर गया जब कहरो जफा कोहराम मचाया करता था, जब दस्ते सितम आवाजों को खामोश कराया करता था।
जब अहले खिरद की सोचों पर एक खौफ का पहरा रहता था, जब जुल्म की हर यलगार यहाँ मजलूम मुसलसल सहता था। अब जाग उठा है ये देश हमारा, अब जाग उठा है देश मेरा, अब यलगारों की खैर नहीं। है हक हमारा, है हक हमारा, तुझे देनी पड़ेगी, हम लेके रहेंगे, तुझे देनी पड़ेगी। कैसे ना देगा जो तुमने ना दी, तो छीन के लेंगे, हम लेके रहेंगे, हम लेके रहेंगे। जरा झूम के बोलो, दिल फाड़ के बोलो, और जरा धाड़ के बोलो।
భారత మాతకు వందనం, జాతీయ పతాకకు వందనం.
భారత మాతకు వందనం, జాతీయ పతాకకు వందనం.
వందనం వందనం, ఇది మా వందనం.
వందనం వందనం, ఇది మా వందనం.
కులాలు మతాలు వేరైనా, ప్రాంతాలు భాషలేవైనా మనం భారతీయులం, కలిసి బతుకుదాం. మీ దీకొండ సారంగపాణి.
గంగా, సింధు, యమునా, కృష్ణ, పెన్నా, హూగ్లీ నదుల పరుగులు తిరంగలో మిం తిలకించి ఆ.
मौला इस मकसदों में हमें कामयाबी अता फरमा। मौला खास करके मौला शरीयत मुतहरा के हुदूद को जो पामाल कर की हिफाजत के लिए हम तमाम मौला यहाँ जमा हुए। मौला मौला औकात के अंदर जो मुदाखलत कर रहे हैं मौला उसे नेस्त नाबूद अता फरमा। मौला करीम तेरे हबीब के सदक़े तुफ़ैल से मौला औकात को लेकर जो जो इस अंदाज से दुआएं खैर की मौला तमाम की दुआओं को कबूल अता फरमा। तमाम मुसलमानों ने इस्लाम को मौला इसमें कामयाबी अता फरमा। बद नजरों की बदनजरी से महफूज मामूर अता फरमा। आजिज़ी के हसद ज़ालिमों के जुल्म की चीज़ों के बतौर को महफूज मामूर अता फरमा। मौला खास करके बिल्कुल अता फरमा। क़ाल अल्लाहु तबारक व तआला फ़ी शान नबी करीम अल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मौलाना मुहम्मद व सल्लिम सलातन व सलामन अलैका या रसूल अल्लाह सल्लल्लाहु तआला अलैहि व सल्लम। सुब्हान रब्बिका रब्बिल।
Kadali Islamic news guide channel ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.